మహబూబ్ నగర్ జిల్లా రెండో విడత రైతు రుణమాఫీ వేళ అధికార కాంగ్రెస్ పార్టీకి ఊహించని షాక్ తగిలింది. ఇటీవల బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మంగళవారం తిరిగి కారు పార్టీలో చేరారు. ఈ సందర్భంగా బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మంగళవారం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను కలిసి పార్టీలో కొనసాగుతా అని క్లారిటీ ఇచ్చారు. అనంతరం కేటీఆర్ సమక్షంలో ఆయన బీఆర్ఎస్లో చేరారు.
అసెంబ్లీ ప్రాంగణంలో బండ్ల కృష్ణమోహన్ రెడ్డి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో కలిసి కూర్చొని సరదాగా మాట్లాడుతూ కనిపించారు. ఓవైపు అధికార కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్షతో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఒక్కొక్కరిగా పార్టీలో చేర్చుకుంటుండగా ఈ ఊహించని పరిణామం రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ఇప్పటి వరకు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లో మొత్తం 10 మంది ఎమ్మెల్యేలు చేరగా కృష్ణమోహన్ రెడ్డి యూటర్న్ తీసుకోవడంతో ఈ సంఖ్య 9కి చేరింది. అసెంబ్లీలో కాంగ్రెస్ బలం 75 నుంచి 74కు పడిపోయింది. కాంగ్రెస్లో చేరిన వారిలో అరికెపూడి గాంధీ, తెల్లం వెంకట్రావు, దానం నాగేందర్, గడియం శ్రీహరి, పోచారం డాక్టర్ సంజయ్, కాలేరు యాదయ్య, ప్రకాష్ గౌడ్, గూడెం మైపాల్ రెడ్డిలు ఉన్నారు.
గద్వాల అభివృద్ధి కొరకు మీరు పార్టీలో కలవండి అన్నది అసలు.
గద్వాల అభివృద్ధి కోసం అన్న కాంగ్రెస్ పార్టీలో చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అంటే మీ అభిప్రాయమా, ప్రజల అభిప్రాయం?
ప్రజల అభిప్రాయం, అందరి అభిప్రాయం.
నమస్కారం.
ఒక్క నిమిషం.
గత 2-3 రోజులకెళ్ళి వస్తున్న సమాచారం అంటే కొన్ని పార్టీల వాళ్ళు కావాలని దుర్బుద్ధితోన అంటే వాళ్ళ స్వయ ప్రయోజనాల గురించి ఒక బూచిని చూపించే పరిస్థితుల్లో వాళ్ళు కనిపిస్తున్నారు. అంటే నన్ను అడ్డం పెట్టుకొని వాళ్ళ రాజకీయ ప్రయోజనాల గురించి ప్రయత్నం చేస్తున్నారు. అది ముమ్మాటికి పార్టీ మారే పరిస్థితిలో మనం ఎవరం లేము. ఖచ్చితంగా మేము టీఆర్ఎస్ పార్టీ ఉమ్మడి ఉంటాం. భవిష్యత్తులో టీఆర్ఎస్ పార్టీ అనేది ఖచ్చితంగా ప్రజల సంక్షేమం కోరే పార్టీ, ప్రజలను ఎప్పుడు కూడా గుండెల్లో పెట్టుకొని కాపాడుకున్న నాయకుడు కేసీఆర్ గారు. కేసీఆర్ గారి నాయకత్వం, అదేవిధంగా హరీశ్వరరావు గారు, కేటీఆర్ గారి నాయకత్వంలో మేము గతంలో ఏ విధంగా పనిచేసినామో అదే విధంగా పనిచేస్తాం.
కాంగ్రెస్ పార్టీ నాయకులు సంప్రదింపులు జరిపారని చెప్పేసి తమరే చెప్పారు.
ఇప్పుడు చాలామందికి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీల గురించి అడగడం సహజం. ఈరోజు దేశం మొత్తం మీద ఏ పార్టీలు ఉన్నా కానీ అధికార పార్టీలు ఉన్న వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్న నాయకుల మీద రకరకాల వదంతులు పుట్టించి రకరకాలుగా మభ్యపెట్టే సహజం అది. దాన్ని నేను తప్పు పట్టడం లేదు. వాళ్ళు మాట్లాడిన మాట వాస్తవమే. మా వ్యక్తిగతం అది. మేము పోవాలన్నా పోకూడదు నిర్ణయించుకునే మా పోవాలన్నా పోకూడదు నిర్ణయించుకునే ఇది మాకు ఉంటుంది. మేము దానిలో పోవాలనుకున్నాం. అడుగుతారు, అడిగినంత మాత్రం మేము పోతాం అనేది తప్పు.
40 కోట్లు ఆఫర్ కూడా ఇచ్చిండ్రు ఒక స్టేట్.
ఈ.